కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దశంకర్లపూడి గ్రామంలో కొండరాజులబాబు పండుగ శెట్టిబ్రజల కులస్తుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఘనంగా నిర్వహించారు కొండరాజుల బాబులకి గ్రామ ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులను చెల్లించుకున్నారు సుమారు పదివేల మందికి పైగా భక్తులు పెద్ద గ్రామం నుండే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా హాజరయ్యారని కమిటీ సభ్యులు తెలిపారు ఈ సందర్భంగా తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కుల మతాలకు పార్టీలకు అతీతంగా సుమారు పదివేల మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారన్నారు జిల్లా శెట్టి సంక్షేమ సంఘం అధ్యక్షులు కార్యదర్శి పాలిక శ్రీను పిల్లి శ్రీనులు మాట్లాడుతూ పొలం పనులు చేసుకునే వారు కూడా కొండరాజుల బాబును దర్శించుకుని వెళితే శుభ ఫలితాలు కలుగుతాయన్నారు మన కొండరాజుల బాబు గారు ప్రధానమైన వందల సంవత్సరాల నుంచి పెద్ద జరుపుకుంటున్నారు అలాగే పది సంవత్సరం సంవత్సరం కూడా అభివృద్ధి చెందుతుంది ఎందుకు అభివృద్ధి చెందుతుందంటే అందరూ కూడా పెద్ద గ్రామంలో అందరూ అన్ని కులాలు అన్ని మతాలు కలిపి ఏకైక పండగ ఏదైనా ఉందంటే అది కొండరాజుల గారు పండగ ఒకటే ఎందుకంటే పెద్ద ప్రథమైన ఎవరన్నా ఎవరైనా ఉన్నారు ప్రథమైన దైవం ఎవరైనా ఉన్నారంటే మా చిన్నతనం నుంచే కాదు మా తాత ముత్తాతల గారి నుంచి కూడా కొండరాజుల బాబు గారే అంతటా మహోన్నతమైన భగవంతుడు ఇక్కడ నిలవడం ఇక్కడి నుంచి పూజలు ఎందుకోవడం నిజంగా మా గ్రామానికి ఎంతో బండి తీసుకొచ్చిన పరిస్థితిని మేము చూసాం విధంగా ఇంతటి కార్యక్రమం చేస్తున్నట్టు ఇక్కడ చెట్టుబడి సంఘ సభ్యులకి అలాగే నాయకులకి పెద్దలకి అలాగే ఈ గ్రామ రాజకీయ నాయకులకి అలాగే కొన్ని నుండి సర్పంచ్ గారికి అలాగే అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం ఎందుకంటే జిల్లాలోనే అగ్రహామీ కలిగినంటి ఈ ఊరిది ఎందుకు ఆయన ఆశీస్సులు ఇక్కడ ఉంటాయి ఎందుకంటే ఈ జిల్లా నుంచి ఎవరి నాయకులు ఎదగాలన్నా సరే గాని పూర్వం నాకు తెలిసి మొదటగా వచ్చి కొబ్బరికాయ కొట్టింది కొండరాజులబాబు గుడి దగ్గర ఇక్కడే అది మాకు తెలుసు మనం చిన్నప్పుడు చూసాం ఏ నాయకులు రావాలన్నా సరే రాజులబాబు గుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని ముహూర్తం మొదలెట్టేవారు మా చిన్నతనం అంతా చూసాం అదే విధంగా ఇప్పుడు కూడా ఇంత భారీ ఎత్తున జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున రావాల్సినంత వాళ్ళు చాలా మంది వచ్చారు కాబట్టి వీళ్ళందరూ కూడా రాజులబాబు అన్న సందర్భంలో అందరూ పాలు పంచుకున్నందుకు వారికి కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఇలాగే ఇంకా ముందు ముందు ఇంకా గొప్పగా జరగాలి ఇంకా అభివృద్ధి చెందాలని భగవంతుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను కొండ రాజుల బాబు కార్యక్రమం ఉండిది ఇది శ్రీరాముడు క్రేతాయుగంలో శ్రీరాముడు కుమారులైన లవకుశుల యొక్క దేవీ దేవతల యొక్క కార్యక్రమం ఉండిది ఈ కార్యక్రమంలో పెద్ద సంకల్పూడి గ్రామంలో ఆల కులాలతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో దాదాపుగా వేల మందితో పది వేల మందితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లవకుశలు కొండ రాజబాబులుగా పిలువబడే లవకుశలు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో దాదాపుగా శట్టిబలిద సంక్షేమ సంఘం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇక్కడికి పార్టీలకి కులాలకు అతీతంగా వచ్చి ఇక్కడ దాదాపుగా పది వేల మంది వన సమారాధన ప్లస్ కొండరాజుల బాబు కార్యక్రమం జరుగుతుంది మంది ఒకరికాదండి అనేక మంది వచ్చి ఈ బాబు ప్రసాదం తీసుకుని హిందూ మతాన్ని అవోర్ అలాగే అలాగే కొండరాజుల బాబు యొక్క మెట్టేరియాలో పత్తిపాడి నియోజకవర్గంలో జగ్గంపేట నియోజకవర్గం కానీ తుని నియోజకవర్గాల్లో కానీ ఈ దేవ దేవతల యొక్క అవోనిత్యాన్ని కాపాడే ఈ పెద్దశంకర్లపూడి గ్రామంలో ఏర్పాటు చేసిన నేను ఈ ఊరికి రావటం మొట్టమొదటిసారి కానీ ఈ ఊరి గురించి నేను విన్నానండి చాలా గొప్పగా విన్నాను ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకి ఇక్కడ ఉపవాసంతో ఉండి ఈ ఇక్కడ రాజుల బాబు గారి గుడి దగ్గరికి వచ్చి ఉపవాసం చేసి ఈ శంకర్లపూడిలో ఈ రాజుల బాబు పండుగ అనేది చాలా గొప్ప పండుగ అండి వీళ్ళకి అంటే అన్ని పండగల కన్నా ఈ పండగే చాలా గొప్పగా చేసుకుంటారు వీళ్ళు ఇక్కడ అన్ని కులాలకు అతీతంగా అంటే ఈ కులం ఆ కులం కాకుండా అందరూ కలిసిమెలిసి చేసుకునే పండగ కొండల రాజ్బాబు గారి పండుగ అండి ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా ఇక్కడ ఎవరు ఏది నామినేషన్ వేయాలనుకున్నా ఫస్ట్ ఇక్కడ వచ్చి కొండల రాజుబాబు గారికి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారు ఒక గా ఇక్కడ ఏంటంటే ఇక్కడ పదివేల మందితో ఇక్కడ అన్న సమారాధన చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం అండి ఈ రోజున నేను ఇందులో పాల్గొనడం అనేది నాకు చాలా సంతోషకరమైన విషయం ఇలా ప్రతి ప్రతి సంవత్సరం నేను రావాలని నా కోరికగా ఉంది ఇంకా నాకు ఏదైనా చేయాలని కూడా ఉంది మనసులో రేపొద్దున వచ్చే సంవత్సరం ఆ దేవుడి దేవాలయం నేను ఏదైనా చేయాలనుకుంటే అది కూడా చేసే కార్యక్రమం ఆ దేవుడు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ